హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఈరోజు మన రెసిపీ ఏంటి అంటే, ఇక్కడ నేనైతే సింపుల్ అండ్ ఈజీగా చేసుకోగలిగే స్వీట్ ఒకటి చూపిస్తున్నాను. kova bobbatlu అండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా విరిగిపోయిన పాలు తీసుకోవాలి. లేదు మీరు ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఫ్రెష్ పాలు కూడా తీసుకుంటే, పాలు కాసిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి. నేను ఇక్కడ ఆల్రెడీ విరిగిన పాలే తీసుకున్నానండి. పాలు చక్కగా మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవనివ్వాలి. కాసేపటికి దగ్గర పడిపోయి ఈ విధంగా అయితే ప్రిపేర్ అవుతుంది. ఇలా కోవాలాగా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇందులోకి మనము స్వీట్నెస్ కోసం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ షుగర్ కూడా యాడ్ చేసేసుకున్నానండి. ఇక్కడ ఒక అరకప్పు వరకు షుగర్ అయితే పడుతుంది. షుగర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత కాస్త దగ్గర పడినివ్వాలి. ఈ విధంగా కలుపుకుంటూ దగ్గర పడినివ్వాలి. నేను ఇక్కడ కొంచెం కలర్ చేంజ్ అయితే బాగుంటుంది అని చెప్పేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనిచ్చాను. మీకు వద్దు అనుకుంటే లైట్ కలర్లో అంటే క్రీమ్ కలర్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు కోవాని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ కోవాని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కప్పు అయితే గోధుమ పిండి అయితే వేసుకొని చిటికెడైతే మనం ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ sweet recipe చేస్తున్నాం కాబట్టి ఉప్పు అనేది ఎక్కువ అవసరం లేదు, చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఆ తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటూ చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. పిండి ఇక్కడ మనకి మరీ గట్టిగా కాకుండా అలా అని మరీ మెత్తగా కాకుండా మీడియంలో ఉండాలండి. మనము చపాతీ పిండికి ఏ విధంగా కలుపుతామో అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి, సరిపోతుంది. ఆ తర్వాత మూత తీసి చెక్ చేస్తే ఈ విధంగా అయితే చక్కగా మెత్తబడుతుంది పిండి. ఇప్పుడు ఈ పిండిని బాల్స్లో ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఇక్కడ బొబ్బట్టు ఏ సైజులో కావాలో దాన్ని బట్టి మనం ఇక్కడ పిండి అనేది తీసుకోవాలి. నిమ్మకాయ సైజులో బాల్ అయితే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ నాలుగు బాల్స్ అయితే ప్రిపేర్ అయ్యాయి. ఇప్పుడు బాల్స్ అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి కదా. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే, ఒక పళ్ళెం తీసుకొని పళ్ళెం అయితే తిరిగేసేయండి. ఆయిల్ అనేది కొంచెం అప్లై చేసేయండి. మీ దగ్గర చపాతీ పీటలు ఉంటే పర్వాలేదు, లేకపోతే ఇలా చేయండి. పళ్ళెం మీద ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇప్పుడు మనం బాల్ తీసుకున్నాం కదా, చపాతీ పిండి ముద్దని ఈ విధంగా వేసుకొని చేత్తో ఒత్తుకోండి. దీన్ని మనము చపాతీ కర్ర అస్సలు వాడాల్సిన అవసరం లేదు, చేత్తోనే రౌండ్గా చక్కగా ఒత్తేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న స్వీట్ ఏదైతే ఉందో ఆ కోవాను కూడా ఇలా మనము చపాతీలోకి అయితే పెట్టేసుకొని ఈ విధంగా చక్కగా అంత ప్యాక్ చేసేసుకోవాలండి. ఎక్కడ కూడా మనకి గ్యాప్ అనేది లేకుండా చక్కగా ప్యాక్ చేసేసుకొని చక్కగా మళ్ళీ కొంచెం లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని చేత్తో ఒత్తేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి, ఈ విధంగా చక్కగా చేత్తో ఒత్తేసుకుంటే చాలు. మనకి ఏ సైజులో కావాలో చూసుకొని ఒత్తుకోవడమే. ఇది మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా కొంచెం మీడియంలో ఉండేలా చూసుకోండి. కోవాని స్టఫ్ చేసేసి బొబ్బట్టుని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టేయాలి. పెనం బాగా హీట్ అవ్వాలండి. మంటను హై ఫ్లేమ్లో ఉంచేసి హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బొబ్బట్టుని అయితే వేసేసుకొని ఆ తర్వాత ఆయిల్ అనేది లైట్గా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. చిన్న స్పూన్తో ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఇంకోవైపు తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి, సరిపోతుంది. కాల్చేటప్పుడు ఎప్పుడైనా కూడా మంటను హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చక్కగా ఇలా ఒత్తుకుంటూ కాల్చుకోవాలండి. చూసారు కదండి, ఇంతేనండి. ఎప్పుడైనా మీకు స్వీట్ ఏదైనా తినాలనిపించినప్పుడు, అలానే bobbatlu కాస్త కొత్తగా చేసుకుందాం అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నేను చేసిన ఈ sweet recipe మీకు నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో కొత్త వాళ్ళకి చేరే ఛాన్స్ ఉంటుంది, వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరెన్నో healthy and tasty and new recipes కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.